శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం రోటరీ నగర్లో నివాసం ఉంటున్న ప్రభుత్వ ఉపాధ్యాయులు వేణుగోపాలరావు ఇంట్లో మంగళవారం రాత్రి చోరీ జరిగినట్లు బుధవారం ఉదయం ఎనిమిది గంటలకు ఆయన తెలియజేశారు. ఈ చోరీలో సుమారు పన్నెండు తులాల బంగారం, మూడున్నర లక్షల రూపాయలు, కేజీన్నర వెండి చోరీకి గురైనట్లు పేర్కొన్నారు. ఈ నెలలో వరుసగా రెండుసార్లు పట్టణంలో దొంగతనాలు జరగడంతో పట్టణవాసులు ఆందోళన చెందుతున్నారు.
కర్రి వేణుగోపాలరావు మేస్టర్, టెక్కల్లో గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తున్నాను. రోటరీ నగర్ వన్లో ఉంటున్నాను. రాత్రి మా ఇంటి దగ్గర దొంగలు పడ్డారు సార్. సుమారు ఒక పన్నెండు తులాలు బంగారము, క్యాష్ క్యాష్ మూడున్నర లక్షలు, నెక్స్ట్ వెండి ఇంచుమించు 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 ఉంటుంది సార్, ఒక వంద గ్రాముల వరకు, వంద నూట యాభై గ్రాములు ఉంటుంది. ఇవన్నీ గిఫ్ట్స్ ఇచ్చిందని ఇద్దరు యువకులు ఉన్నారు, వాళ్ళు చాలా బాధగా ఉంది సార్. ఒంటి గంట ఆ టైం సార్. మేము పై పై ఫ్లోర్లో పడుకుంటున్నాం. మధ్యలో మేము ఉంటాం కానీ పైన ఏసీలో పడుకుని పెడతాం. ఈలోపు ఏ విధంగా ఎంట్రీ అయ్యి తాళం తీసి లోనికి బీరువాలు ఇవన్నీ వంపేసి మీ కుర్రవాళ్ళని చూశాను సార్. వాళ్ళు నన్ను తోసి సెల్ఫ్ దెబ్బలు కూడా తోసి నన్ను నన్ను వద్దబడి తోసి.